ఒక విమానం టేకాఫ్ అయిన కొద్ది సెకండ్లలోనే దానికి ఇంజిన్లు ఎందుకు ఆగిపోతాయి? ఈ ప్రశ్న ఇప్పుడు విమానయాన రంగాన్ని వెంటాడుతోంది. గగనతలంలో వేల కోట్ల రూపాయల విలువైన సాంకేతిక వ్యవస్థలు నడుస్తున్నాయి. వాటిలో ఒక చిన్న స్విచ్, కేవలం రన్ నుంచి కటాఫ్ స్థితికి మారడమే ఒక బోయింగ్ విమానాన్ని నేలపైకి కూల్చివేయగలదా? Fuel control switch అనేది ఏమిటి? ప్రతి జెట్ ఇంజిన్లో ఫ్యూవల్ ఫ్లో నియంత్రించేందుకు ఒక ప్రత్యేకమైన స్విచ్ ఉంటుంది. దీనిని ఇంజిన్ fuel control switch లేదా ఇంజిన్ మాస్టర్ స్విచ్ అంటారు. ఇది రన్ మరియు కటాఫ్ అనే రెండు స్థితుల్లో ఉంటుంది. రన్: ఈ స్థితిలో ఇంజిన్కు నిరంతరం జెట్ ఫ్యూవల్ అందుతుంది. కటాఫ్: ఈ స్థితిలో ఇంధన సరఫరా పూర్తిగా నిలిపివేయబడుతుంది. ఇంజిన్కి ఫ్యూవల్ రావడం ఆగిపోతుంది. తద్వారా ఇంజిన్ ఆగిపోతుంది. ఇది ఎక్కడ ఉంటుంది? ఎలా పనిచేస్తుంది? ఈ స్విచ్ కాక్పిట్లో ఇంజన్ థ్రాటిల్ బేస్ వద్ద ఉంటుంది. ఇది పైలట్ లేదా కో పైలట్ చేతనై ఆన్, ఆఫ్ చేయవచ్చు. స్విచ్లోకి ఓ కవర్, గార్డ్ ఉండే అవకాశం ఉంది. ఆ గార్డును తొలగించి స్విచ్ను నొక్కాలి. ఇది పూర్తిగా మెకానికల్ లేదా ఎలక్ట్రోమెకానికల్ వ్యవస్థతో పనిచేస్తుంది. ఫాడెక్ వంటి డిజిటల్ వ్యవస్థలు ఈ స్విచ్ ద్వారా ఇచ్చే ఆదేశాలను అనుసరిస్తాయి. ఇది సాధారణంగా టేకాఫ్ ముందు ప్రీ టేకాఫ్ చెక్లిస్ట్లో రన్లో ఉన్నదో లేదో పరిశీలిస్తారు. గాల్లో ప్రయాణించే సమయంలో ఇంజిన్లో మంట వచ్చినా, ఇతర సమస్యలు వచ్చినా ఈ స్విచ్ కటాఫ్ చేసి ఆ ఇంజిన్ను ఐసోలేట్ చేస్తారు. Fuel cutoff switch off చేస్తే ఏం జరుగుతుంది? ఇది ఆఫ్ చేయగానే ఇంజిన్కి ఫ్యూవల్ వాల్వ్ మూయబడుతుంది. అంటే ఫ్యూవల్ పంప్, ఇంజెక్టర్లకు ఇకపై ఇంధనం రాకపోతుంది. ఇంజిన్ కంబస్చన్ ఆగిపోతుంది. ఇంజిన్ ఆటోమేటిక్గా షట్డౌన్ అవుతుంది. ఇంజిన్ రన్లో ఉన్నప్పుడు ఈ స్విచ్ను కటాఫ్ చేయడమే ప్రమాదకరం. కేవలం ఒక్క ఇంజిన్ అయితే ఏవియేషన్ నియమాల ప్రకారం విమానం ఒక ఇంజిన్తో నడిపించగలదు. కాని రెండు ఇంజిన్లు ఆఫ్ అయితే విమానం ఇక గ్లైడ్ మోడ్లోకి వెళుతుంది. అంటే అది గాల్లో తేలుతూ వేగంగా కింద పడుతుంది. కేవలం కొన్ని వందల అడుగుల ఎత్తు ఉండే టేకాఫ్ సమయంలో ఇది అత్యంత ప్రాణాంతక పరిణామం. ఇంజిన్ ఆఫ్ అవ్వడానికి ఎంత టైం పడుతుంది? ఇది బహుశా ఈ వ్యవస్థలో అత్యంత క్లిష్టమైన అంశం. బటన్ నొక్కిన వెంటనే ఫ్యూవల్ స్టాప్ వాల్వ్ మూయబడుతుంది. ఈ వాల్వ్ మూయగానే ఒకటి రెండు సెకండ్ల వ్యవధిలో ఇంజిన్కి ఫ్యూవల్ అందకపోవడం వల్ల ఎగ్జాస్ట్ టెంపరేచర్ తగ్గుతుంది, టర్బైన్ వేగం తగ్గుతుంది. కమర్షియల్ జెట్లలో ఈ షట్డౌన్ టైం మూడే సెకండ్లలోపే పూర్తవుతుంది. అంటే రన్ నుండి కటాఫ్కు మారగానే మూడు సెకండ్లలోపే ఇంజిన్ ఆగిపోతుంది. రెండు స్విచ్లు ఒకేసారి ఆఫ్ కావడం సాధ్యమేనా?
ప్రతి ఇంజిన్కు స్వతంత్రంగా ఉండే ఈ స్విచ్లు ఒకేసారి ఆఫ్ కావడమంటే మాన్యువల్ ఆపరేషన్, పైలట్ లేదా కోపైలట్ కావాలని వదిలేసినా రెండు చేతులతో తక్షణం చెయ్యాలి. ఎలక్ట్రికల్ షార్ట్, విద్యుత్ వైర్లలో ఒకటి ద్వారా రెండింటినీ కమాండిచ్చే డిజైన్ ఉండదు. సిస్టమిక్ ఫెయిల్యూర్, ఫ్యాడెక్ లేదా ఓ హ్యాకింగ్ లాంటి అదనపు దశలే దాని కావాలి. ఇది అతి అరుదైనది. హ్యూమన్ ఎర్రర్ లేదా ఇంటెన్షనల్ యాక్షన్, ఒకే సమయానికి రెండు స్విచ్లు తప్పుగా నొక్కబడితే మాత్రమే ఇది సాధ్యం. విమానాల్లో ఈ స్విచ్ భద్రతా మెకానిజం ఎలా ఉంటుంది? ప్రతి ఫ్యూయల్ కంట్రోల్ స్విచ్కి సేఫ్గార్డ్ లేదా లాకౌట్ స్విచ్ ఉంటుంది. అంతేకాకుండా దాని పక్కన విజువల్ ఇండికేటర్ ఉంటుంది. స్విచ్ రన్లో ఉందా లేదా అనే దానిపై సిగ్నల్ ఇస్తుంది. Cockpit voice recorder, flight data recorder ఈ స్విచ్ పొజిషన్ను ప్రతి సెకండ్కోసారి నమోదు చేస్తుంది. సాధారణంగా పైలట్ పొరపాటు వల్ల ఇది ఆఫ్ అయ్యే అవకాశం తక్కువ. కానీ ఈ స్విచ్ను ఉద్దేశపూర్వకంగా ఆఫ్ చేస్తే మరలా ఆన్ చేయడానికి ఒకటి రెండు సెకండ్లు పడతాయి. కానీ అప్పటి వరకే ఇంజిన్ స్టాల్ అయి ఉంటుంది. అంటే ఆన్ చేయడం వల్ల మళ్లీ వెంటనే ఇంజిన్ స్టార్ట్ అయ్యే అవకాశాలు తగ్గిపోతాయి. ప్రస్తుతం బయటపడుతున్న అంశాల ఆధారంగా విశ్లేషణ. రెండు స్విచ్లు ఒకేసారి ఆఫ్ అవ్వడం, ఇది రేర్ ఎలక్ట్రానిక్ ఫెయిల్యూర్ అయితే అంతర్గత షార్ట్ అయి ఉండాలి. కానీ అలా అయితే ఫేడెక్ కూడా ఓ ఎర్రర్ లాగ్ చూపిస్తుంది. ఇదే ఫ్యాడెక్ తప్పుగా ఆదేశించిందా, లేక కమాండ్ సిస్టంలో బగ్ వచ్చిందా? మానవీయంగా ఒకరు ఇంజిన్ స్విచ్లను ఆఫ్ చేశారా? ఏవియేషన్ సేఫ్టీ నిబంధనల ప్రకారం ఇలా జరిగే డిజైన్ రిడండెన్సీ లేకపోవడమే అసలు లోపమా? ఈ పూర్తి వ్యవస్థను చూసిన తర్వాత ఒక విషయం స్పష్టమవుతుంది. ఇంజన్ ఫ్యూవల్ కంట్రోల్ స్విచ్ అనేది ఎంత చిన్నదైనా ఒక విమాన ప్రాణం దానికి ఆధారపడి ఉంటుంది. రన్, కటాఫ్ మధ్య మార్పు సెకండ్ల వ్యవధిలోనే వందల మందిని ప్రమాదంలోకి నెట్టగలదు. అందుకే ఇది కేవలం ఇంజిన్ ఫెయిల్యూర్ సమస్య కాదు, అంతర్లీనమైన డిజైన్ భద్రతల మీద ప్రశ్నే. ఈ స్విచ్కు సంబంధించి ఎలాంటి యాక్టివిటీ జరిగింది? అది మానవచర్య, సాంకేతిక లోపమా, లేక సైబర్ ఇన్సిడెంటా అన్నది తెలిస్తే తప్ప భవిష్యత్తులో దీనిపై పూర్తిగా గట్టి చర్యలు తీసుకోవడం సాధ్యం కాదు. Thank you.